దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడిచ్చినటువంటి మహా గొప్ప కృపను బట్టి, ఆయన ప్రేమాశ్చర్య కార్యములను బట్టి, ఆయన ఉచిత ప్రేమను బట్టి మనం ఈ క్షణం వరకు సజీవుల లెక్కలో ఉంటున్నాం. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమామయుడైన యేసయ్యను గూర్చి, ప్రేమామయుడైన, దయామయుడైన, కరుణామయుడైనటువంటి యేసు ప్రభు వారు ఇచ్చినటువంటి మంచి మాటలను మనం ఈ దినమున నేర్చుకుందాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనము చూసుకుందాము. ఏంటి అంటే, దేవుని మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునై ఉందును. దేవుని స్తోత్రం కలుగునుగాక. నా ప్రియమైనటువంటి మరి విశ్వాసులారా, ప్రియమైనటువంటి భక్తులారా, మరి అందరికీ తెలిసిన విషయాలు ఇవి ప్రేమను గూర్చి. మరి తెలియని వారు కూడా, ఈ మాటలు తెలియని వారు అనేక మంది ఉంటూ ఉన్నారు. నా యొక్క హిందూ బిడ్డలు కూడా మరి ఈ మాటలను ఆలకిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఎంతో ఆనందపడుతూ ఉన్నారు ఈ మాటలతో, ఈ మాటలు విని. మరి మన క్రైస్తవులం అయితే మనం లెక్క చేయం కానండి ఈ యొక్క మాటలు అంటే ఇవన్నీ మాకు తెలుసులే అని నిర్లక్ష్య స్వభావంతో ఉంటారు. కానీ మరి హైందవ బిడ్డలు వింటూ ఉండగా ఎంత చక్కని మాటలమ్మా, ఎంత బాగుంటున్నాయమ్మా అని నాకు మరీ చెబుతూ ఉంటూ ఉన్నారు ఫోన్లు చేసి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనుషుల భాషలతో దేవదూతల భాషలతోనూ మరి మాట్లాడినను, నేను మాట్లాడినను ప్రేమలేని వాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునై ఉందును. మోగెడు కంచు ప్రేమ లేకుండా గలగల గలగల మాట్లాడేస్తూ ఉంటారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు అయి ఉంటారంట, మ్రోగెడు కంచు, గణగణలాడే తాళము కదమ్మా. గణగణలాడే తాళాలు ఎంత గణగణ శబ్దాలు వస్తాయి, కంచు ఎలా మోగుతుందో చూసారా? అటువంటి వాడనై ఉందును అని అంటున్నాడు. చూడండి, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను అంటాడు. చూడండి, మరి ప్రవచించు కృపావరం కలిగి ఉంటే ప్రవచించడం, ముందు జరగబోయేది ముందే చెప్పివేయడం, ప్రవచనాల ద్వారా తెలియపరచబడడం. మరి అంత ప్రవచించువాడనైన కృపావరం కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడైనను నేను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. చూడండి చూడండి ఎంత గొప్ప మాట ఇది. నేను ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను, వ్యర్థుడను, వ్యర్థుడను అంటున్నాడు పరిశుద్ధుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక. మరి ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. నేను ప్రేమ లేని వాడినైతే, నేను దేవుని వాక్యం చెబుతూ ఉన్నాను, ఆదరించే గుణం లేకుండా, ప్రేమించే గుణం లేకుండా, మరి ఎన్నో కృపావరాలు కలిగి ఉన్నానని చెప్పుకుంటూ, మరి జ్ఞానం లేని జ్ఞానము ఎంతో జ్ఞానమంతా ఎరిగిన వాడైనను మరి కొండలను మొత్తం కొండలతో సహా పడవేయగలగా పెకిలించగల శక్తి గలవాడైనను, విశ్వాసము గలవాడినైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అంటున్నాడు.
బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీయూ లేదు అంటున్నాడు. చూసారండి ఎంత చక్కని మాటలు ఇవి. అవును, మనం కూడా మన జీవితాల్లో ప్రేమ లేని వాళ్ళమైతే మనము చాలా వ్యర్థులము. దేవుని చెబుతూ ఉంటాం, దేవుని గురించి వింటూ ఉంటాం, దేవుని గురించి సాక్షులుగా నిలబడుతూ ఉంటాం. అయినప్పటికీ ఇక్కడ ఏమంటున్నాడు? ప్రేమ లేని వాడనైతే ఏవేవి లేకుంటే ప్రేమ లేని వాడిని అంటున్నాడు ఇక్కడ. బీదల పోషణ కొరకు ఆస్తి అంతా ఇచ్చేసిన, అంటే నీ స్వభావం చాలా ఇస్తున్నాను నేను, పేదలకు దాన ధర్మాలు చేస్తున్నాను అని మరి బీదల పోషణార్థమై ఆస్తి అంతా ఇచ్చిన, కాల్చబడుటకు నా శరీరం అప్పగించేసిన, ప్రేమ లేకుండా ఉంటే నాకు ప్రయోజనం ఏంటి అంటున్నాడు. అంతే కదమ్మా. మరి చూడండి ఎంత గొప్ప వాక్యం ఇది. ప్రేమ దీర్ఘకాలము సహించును. ఇటువంటి ప్రేమకి ఎన్ని లక్షణాలు ఉన్నాయో, ఎన్ని గుణాలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. ప్రేమకు కలిగినటువంటి లక్షణాలు, ప్రేమలో ఉన్నటువంటి గుణగణాలు చూడండి ఎన్ని ఉన్నాయో. ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. తర్వాత ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా పలకదు, డంబంగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు. తర్వాత స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, మరి అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని ఉన్నాయో చూసారండి. ప్రేమ దీర్ఘకాలము ఏం చేస్తుందంట? ఏదైనాను ఎంత కష్టం వచ్చినా, ఎన్ని అవమానించినా, ఎన్ని అవమానాలు కలిగినా ప్రేమ దీర్ఘకాలము కూడా ఏం చేస్తుందట? అది దీర్ఘకాలము సహిస్తుంది. ప్రేమ అనే గుణము. ప్రేమ గలవారు ప్రతిదానిని సహిస్తారు. ప్రేమ గలవారు అన్నిటినీ, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కూడా ఓర్చుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ప్రేమ దీర్ఘకాలము సహించును, మరి అది దయ చూపించును. చూడండి, రెండోది ఎంత దయో తెలుసా? ప్రేమ గలవాళ్ళు చాలా దయగలిగి ఉంటారండి. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అలాగే అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు. మరి ప్రేమ ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఇలా ఇవన్నీ కలిగి ఉంటారు. చూడండి, ప్రేమ దీర్ఘకాలం సహిస్తూ ఉంటారు. ప్రేమ గలవాళ్ళు దయ చూపిస్తూ ఉంటారు. తర్వాత ఎవరి మీద మత్సరపడరు. తర్వాత డంబముగా ప్రవర్తించరు, అంటే ఓ డప్పాలు కొట్టుకుంటూ ఉండడం, అది ప్రేమ ఉప్పొంగదు. అలాగే అమర్యాదగా నడవదు. ఎవరి పట్ల అమర్యాదగా ఉండరండి ప్రేమ కలిగిన వాళ్ళు. స్వప్రయోజనం ఆలోచించుకొని రండి, త్వరగా కోపపడరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతో మరి సాత్వికంతోనూ నెమ్మదితోనూ ప్రేమ గలవాళ్ళు ఎంతమంది ఎదురుగుండా వచ్చి తిట్టినా కూడా వాళ్ళని ఏమీ అనరు, అనలేరు కూడా. ఎందుకంటే కోపంతో కొన్ని జవాబులు ఇస్తూ ఉంటారు. కానీ ప్రేమ కలిగిన వాళ్ళు మళ్ళీ అవన్నీ ఇట్టే మర్చిపోతూ ఉంటారు. హల్లెలూయా. మరి అపకారం మనసులో ఉంచుకోదు. ఎంతోమంది మనకు కీడు తలపెడుతూ ఉంటారు, అయినా కూడా అవన్నీ మర్చిపోయి మళ్ళీ కాలానుక్రమంగా మామూలుగా నడుస్తూ ఉంటారు. అది ప్రేమ కలిగిన స్వభావం గలవారు మాత్రమే చేయగలరు ఆ పని. అమర్యాదగా నడవరండి, తర్వాత డంబంగా ప్రవర్తించరండి, ఒకరి మీద ఒకరికి మత్సరపడరండి, కోపద్వేషాలతో ఉండరండి. తర్వాత స్వప్రయోజనం అంటే సొంత ప్రయోజనం కోసం వాళ్ళు ఆరాటపడరు. తర్వాత ఎంత చక్కని మాటలండి ఇవి. దుర్నీతి విషయమై మరి ఎవరు అపకారం చేసినా కీడు తలపెట్టినా కూడా మనసులో ఉంచుకొనరు. దుర్నీతి విషయమై మరి సంతోషపడక సత్యమునందు సంతోషిస్తారు. చూడండి, దుర్నీతి ఎన్నో చెడ్డ పనులు చేస్తారు, ఎంతో కీడు కల్పించాలని చూస్తారు, ఎంతో దుర్మార్గపు మాటలు మాట్లాడతారు, దూషణలు చేస్తారు, బూతులాడతారు. అయినప్పటికీ నీ ప్రేమ కలిగిన స్వభావం కలవారు వాటన్నింటిని ఏం చేస్తారంట? మరి అపకారాన్ని మనసులో ఉంచుకొనరు, స్వప్రయోజనాలను విచారించుకొనరు. తర్వాత దుర్నీతి విషయమై సంతోషపడకుండా సత్యమునందు సంతోషపడతారు. అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును. చూడండి ఎంత గొప్ప విషయమో. ఎంత కష్టం వచ్చినా తాళుకుంటారు, అన్నిటినీ నమ్ముతారు. చూడండి, అన్నిటినీ నిరీక్షిస్తారు, అన్నిటినీ ఓర్చుకుంటారు. హల్లెలూయా. ఎన్ని కష్టం వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంతమంది ఎన్ని విసిగించినప్పటికీ అవన్నిటినీ కూడా వారు తాళుకుంటారు. అంటే వాటిని ఓర్చుకుంటారు, సహించగలుగుతారనమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే అన్నిటినీ తాళుకును, అన్నిటినీ నమ్ముతారు, అన్నిటినీ నిరీక్షిస్తారు, ఎంతో నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటారనమాట. అంత గొప్ప స్వభావం, మంచిది ప్రేమ. ప్రేమలో ఉన్నటువంటి స్వభావం, ప్రేమలో ఉన్న లక్షణాలు చూడండి. ప్రవచనములైనను నిరర్థకములగును, ప్రేమ శాశ్వత కాలముండును, ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను నిరర్థకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్థకమగును. చూసారా, ఏ ఏ నిరర్థకమో, ఏవే ఎంత ఇది ఉన్నా కూడా అవన్నీ నిరర్థకమైనవి. చూడ, ప్రవచనములు నిరర్థకం కావచ్చు, మా భాషల్లో మాట్లాడేవారు భాషలు నిలిచిపోవచ్చు, జ్ఞానమైనను నిరర్థకమగును. ఎంత జ్ఞానమన్నా కూడా అది నిరర్థకమే, వేస్ట్ అయిపోతుందన్నమాట. నిరర్థకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం కొంత మట్టుకే ఎరుగుతాము, కొంత మట్టుకే మనము ఎరుగుతాము, మరి కొంత మట్టుకే మరి ప్రవచించుతున్నాము. చూడండి ఎంత గొప్ప విషయము. కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్థకమగును. పూర్ణమైనది వచ్చినప్పుడు అంటే, పూర్ణం అంటే పూర్తిగా దేవునిలో మనం ఉండి దేవునిలో ఇవన్నీ సహించినప్పుడు ఆ పూర్ణతలోకి మనం ఎప్పుడైతే వస్తామో అప్పుడు పూర్ణము కానిది నిరర్థకమగును, అది వేస్ట్ అయిపోతుంది అనమాట. దేనికి పనికిరాదు. వాళ్ళు ఎంతమంది ఎన్ని అన్నప్పటికీ ప్రేమ గలవారు అలాగే ఓర్చుకొని నిరీక్షిస్తూ ఉంటారు. వాళ్ళు మారతారు, మారతారు ఎదుటి వాళ్ళని ఎంతో నిరీక్షణలో ఉంటారండి. ప్రేమ కలిగిన స్వభావం అంటే అసలు దానికి నేనే సూచిక అనుకుంటా నేను. ఎందుకంటే నేను అన్నీ మర్చిపోతానండి. నన్ను ఎన్నో శ్రమలు పెడతారు, నన్ను ఎన్నో కష్టపెడతారు, నన్ను ఎన్నో బూతులు అంటారు. అయినప్పటికీ నేను వాళ్ళందరినీ సహిస్తున్నాను, నిరీక్షిస్తున్నాను. నేను నిరీక్షిస్తున్నా, వాళ్ళు మారాలి ప్రభువా, వాళ్ళ మార్పును నేను చూడాలి ప్రభువా అని ప్రార్థిస్తూ ఉన్నాను. చాలా దుఃఖపడుతూ ఉంటాను. ఇంట్లో సొంత నిజంగా నేను చెప్పకూడదు కానండి, నన్ను ఇంట్లో కూడా చాలా నాకు ఎన్నో వేదనలు ఉంటాయి. కానీ వాటన్నిటిని మర్చిపోయి మామూలుగా తిరుగుతూ ఉంటున్నాను. ఎందుకంటే నిరీక్షిస్తున్నాను వాళ్ళు మారుతారు మారుతారు కదా అని. అయినప్పటికీ పూర్ణమైనది వచ్చినప్పుడు దేవుడు నిజంగా ఒక పూర్ణమైన కాలము తీసుకొస్తాడు. అదే కాబట్టి ఆ పూర్ణము కాంది ఏదైతే మారలేదు అవన్నీ కూడా కొట్టివేయబడతాయి, అయ్యే చెల్లా చెదురైపోతాయి. అప్పుడు అంటున్నాడు దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి గొప్ప గొప్ప విషయాలు మనం దేవునిలో నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రేమ ఎన్నింటిని తాళుకుంటుందో చూశారండి. ప్రేమ అన్నిటినీ సహిస్తుంది, అన్నిటినీ ఓర్చుకుంటుంది, అన్నిటినీ తాళుకుంటుంది. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం కూడా ప్రేమ కలిగి దేవునిలో పూర్ణముగా మనం ఉండి నిరర్ధకం చేయాలి. పూర్ణం కాని వాటిని నిరర్ధకం చేయాలి. అయ్యే వరకు కూడా మనం ఇదే స్వభావం కలిగి ఉండాలని దేవాది దేవునిలో అందరినీ కోరుకుంటూ ఈ కొద్ది వచనాలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. May God bless you all.